Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్యాంశము ఫలించే కొమ్మగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ప్రభునందు ప్రియులారా, మరి ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయంలో కనుక చూసినట్లయితే యోసేపు ఫలించడి కొమ్మ అని చెప్పని రాయబడి ఉన్నది. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. ప్రభునందు ప్రియులారా, మరి చదవబడినటువంటి వాక్య భాగంలో కనుక చూసినట్లయితే యోసేపు యొక్క జీవితం ఫలించే కొమ్మ వలె ఉండి అది వ్యాపిస్తుంది, గోడ మీదకి ఎక్కి మరి వ్యాపించేటువంటి కొమ్మ వలె ఉంటుంది యోసేపు జీవితము అని చెప్పని తండ్రి చేత ఆశీర్వదించబడ్డాడు యోసేపు. మరి అంటే అది దేవుని యొక్క ప్రేరేపణ చేత దేవాతి దేవుడే ఆ విధముగా మాట్లాడాడు. ప్రభునందు ప్రియులారా, మరి యోసేపు ఆ విధముగా ఫలించే కొమ్మలాగా ఉండటానికి కారణం ఏమిటి? ఎందుకు యోసేపును ఫలించడి కొమ్మలాగా ఉంటావని చెప్పని ఆశీర్వదించాడు? అసలు యోసేపు ఎలా జీవించాడు? మనము కూడా ఈ రోజున ఫలించే కొమ్మల వలె మనం ఉండాలి అని అంటే మనం ఏం చేయాలో దేవుని యొక్క వాక్యంలో నుంచి యోసేపు జీవితం ద్వారా మనము ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, మరి యవ్వనస్తుల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా యోసేపు జీవితము మనకు అనేక రకాలైనటువంటి ఆత్మీయ పాఠాలను నేర్పిస్తూ ఉన్నది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో యోసేపు గురించి రాయించి ఉంచాడు. అతనికి పది చిన్న అతడు యొక్క జన జననం గురించి రా యోసేపు ఎలా పుట్టాడో రాయించాడు. యోసేపు యవ్వన వయసులో టీనేజ్లో ఎలా జీవించాడో అక్కడ నుంచి కంటిన్యూస్గా యోసేపు జీవితం గురించి మనం అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో మనము చూడొచ్చు. అయితే ఈ యొక్క యోసేపులో నుంచి కొన్ని ఆత్మీయ పాఠాలను మనం నేర్చుకుందాం. యోసేపు వల్లే ఫలించే కొమ్మగా ఉండాలంటే మనం ఏం చేయాలో నేర్చుకుందాం. మొదటిదిగా చూసినట్లయితే ఆదికాండము ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము పదమూడు నుంచి, అంటే ఈ వాక్యాలన్నీ చదివితే టైం సరిపోదు కాబట్టి నేను రిఫరెన్సులు చెప్తాను, తర్వాత మీరు చూసుకోవచ్చు. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల వరకు కనుక చూసినట్లయితే మరి యోసేపు తండ్రికి విధేయత కలిగినటువంటి బిడ్డగా జీవించాడు. తండ్రి చెప్పిన మాటను కాదనకుండా తండ్రి ఏ మాట అయితే చెప్తే ఆ మాట ప్రకారము యోసేపు జీవించాడు. తండ్రి ఏ పని చెప్తే ఆ పని చేశాడు. తండ్రి గొర్రెలను మేపమంటే గొర్రెలను మేపాడు. తన అన్నయ్యలను వెళ్ళి చూసిరమ్మంటే చూడటానికి కూడా అంగీకరించి యోసేపు వెళ్ళినట్లుగా చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూడొచ్చు. ప్రభునందు ప్రియులారా, తల్లిదండ్రులు యొక్క గారాబం వల్ల అనేక మంది పిల్లలు పాడైపోతూ ఉంటారు. కానీ ఇక్కడ యోసేపు ఎంతగానో తండ్రి ప్రేమను పొందుకున్నటువంటి వ్యక్తి, తన సహోదరులందరికంటే కూడా ఎక్కువగా ప్రేమించబడినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా అయినప్పటికీ కానీ ఈ యొక్క యోసేపు తండ్రి మాటకు ఎంతగానో విధేయత చూపించాడు. మరి యవనస్తులైనటువంటి వారు ఎవరైనా ఈ వాక్యం వింటూ ఉంటే తల్లిదండ్రులకు మనము విధేయత కలిగి జీవించాలి. మన వాళ్ళు మనల్ని ఎంత గారాబం చేసినా సరే మనము వారు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అంతకంటే ఎక్కువగా యేసయ్య ప్రేమతో మనము వారిని ప్రేమించాలి. వారి మాటకు లోబడి విధేయత కలిగి జీవించాలి. యేసయ్య కూడా తన యొక్క తండ్రి చెప్పిన మాటకు, తండ్రి చిత్తానికి లోబడి జీవించాడు. తన యొక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే ఈ భూమి మీద ఆయన పనిగా పెట్టుకుని ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి యోసేపు కూడా తండ్రికి విధేయత కలిగి జీవించాడు. మళ్ళీ తల్లిదండ్రులకు మనం విధేయులుగా ఉన్నప్పుడు మన జీవితాలు ఫలభరితంగాను ఆశీర్వాదకరంగాను మారుతాయి. మన జీవితాల్లో అనేక రకాలైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు చూడలేకపోవటానికి కారణం ఏమిటి అని అంటే అవిధేయత. మరి తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటున్నాము, దేవునికి అవిధేయులుగా ఉంటున్నాము. మరి దేవుని మన అందరి ఆత్మలకు తండ్రి ఎవరు అని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మరి ఆత్మలకు తండ్రి అయినటువంటి దేవాతి దేవునికి మనము అవిధేయులుగా ఉంటున్నాం. ఆత్మ సంబంధమైన విషయాలలో మనము అవిధేయులుగా ఉంటున్నాం. ఆయన వాక్యమును మన జీవితాలలో నెరవేర్చబడే విషయాల్లో మనము తప్పిపోతూ ఉన్నాం. అనేక సార్లు దేవుని యొక్క వాక్యాన్ని మనము పాటించట్లేదు. ఆయన చెప్పినటువంటి మాటలను, ఆయన ఆజ్ఞలను మనము అతిక్రమించి, దేవోక్తులను మనము అతిక్రమించి మనము తప్పిపోయి దేవుని మాటను విసర్జించి దేవునికి అవిధేయులుగా మనము జీవిస్తూ ఉన్నాం. మరి అదే విధముగా ఈ లోకంలో కూడా తల్లిదండ్రుల మాట వినుకోకుండా అనేక మంది బిడ్డలు చెడిపోయి ఎన్నో రకాలైనటువంటి నష్టాలను, కష్టాలను తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి మనము అలా కాకుండా యోసేపు వలె విధేయత కలిగి జీవించినప్పుడు మనము కూడా యోసేపులాగా ఫలించే కొమ్మల వలె ఉంటాము. మరి రెండవదిగా చూసినట్లయితే ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయంలోనే రెండో వచనంలో కనుక చూసినట్లయితే యోసేపు చెడుతనమును అసహించుకునేటువంటి వాడిగా ఉన్నాడు. మరి తన యొక్క సహోదరులు చెడుతనము చేస్తూ ఉంటే వారి యొక్క తండ్రి యొక్క వారి యొక్క తండ్రికి వచ్చి చెప్తూ ఉండేవాడు, నాన్న ఇదిగో అన్నయ్యలు ఇలా చేస్తున్నారు, గొర్రెలు మందలను మేపటానికి వెళ్ళినప్పుడు వారు ఇలాంటి చెడ్డ పనులు చేస్తూ ఉన్నారు, వారికి చెప్పు నాన్న అని చెప్పని చెప్పేవాడు. అంటే అతడు పాపం చేయకుండా ఉండటం మాత్రమే కాదు, కానీ ఎవరు పాపము చేసినా సరే పాపాన్ని సహించేవాడు కాదు, వారు కూడా మంచి మార్గములో ఉండాలి అని చెప్పని ఆశపడేవాడు. తన సహోదరులు మంచి మార్గములలో ఉండాలని చెప్పని యోసేపు ఆశపడి వారి యొక్క చెడుతనమును గురించి తండ్రికి చెప్పేవాడు. మరి చెడుతనమును అసహించుకోవటం అంటే మనము ఒక వ్యక్తి ఏదైనా చెడ్డ పనులు చేస్తుంటే ఆ వ్యక్తిని అసహించుకోవటం కాదు, కానీ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి చెడుతనమును మనం అసహించుకొని వారిని మనము ప్రేమించి వారిని మంచి మార్గములలో నడిపించడానికి మనము ప్రయత్నం చేయాలి. చెడుతనంలో ఉన్నటువంటి వ్యక్తిని మనం మంచి మార్గంలో ఎలా నడిపించగలము అని అంటే కేవలము ప్రార్థన ద్వారా, మనము దేవుని యొక్క ప్రేమను వారికి పంచటము ద్వారా అనేక మందిని మనము దేవుని కొరకు సంపాదించవచ్చు. దేవుని యొక్క సువార్తను వారికి ప్రకటించాలి, ఆయన యొక్క మాటలను వారికి మనము ప్రకటించాలి. వారి గురించి ప్రార్థన విజ్ఞాపనములు చేసినప్పుడు దేవాతి దేవుడు వారి పక్షముగా మనం చేసినటువంటి ప్రార్థనలను విని వారందరినీ కూడా చెడుతనం నుంచి విడిపించగలడు. ఈ రోజున నీవు మంచిగా ఉండి నీ సహోదరి నీ సహోదరులు అందరూ కూడా చెడు మార్గములలో తప్పిపోచు ఉంటే వారి గురించి భారము బాధ్యత నీకు ఉన్నదా? ఒకవేళ భారము బాధ్యత నీకు లేకపోతే ఈ రోజు నుంచైనా వారి గురించి భారము కలిగి, బాధ్యత కలిగి, పట్టుదల కలిగి, అయ్యో వారు చెడుతనంలో ఉన్నారు, వారు మంచి మార్గంలో నడవాలి అని చెప్పని వారి గురించి ప్రయాసపడు, ప్రార్థన చేయి అని చెప్పని దేవాతి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మరి యోసేపు కూడా అంతే, వారి యొక్క అన్నయ్యలు చెడుతనంలో ఉన్నప్పుడు వారి యొక్క చెడుతనం అంతటిని గురించి వచ్చి తన తండ్రికి చెప్పేవాడంట. ప్రభునందు ప్రియులారా, మరి అలా చేయటం వల్ల యోసేపు ఫలించే కొమ్మగా ఉన్నాడు. ప్రభు మరి మూడో విషయం కనుక మనం చూసినట్లయితే యోసేపు ఫలించే కొమ్మగా ఉండటానికి మరొక కారణం ఏమిటి అని అంటే దేవునితో సహవాసం చేశాడు. దేవుని సన్నిధి అతనికి తోడుగా వచ్చింది. మరి దేవుని సన్నిధి అతనికి తోడుగా రావటానికి గల కారణం ఏమిటి? అసలు దేవుని సన్నిధి ఎందుకు అతనికి తోడుగా వచ్చింది అని అంటే, మనము ఎప్పుడు కూడా దేవునితో సహవాసం చేస్తూ ఉంటే, ఎప్పుడు కూడా దేవునితో సమయం మనం గడుపుతూ ఉంటే, ఆయనను స్తుతిస్తూ ఉంటే, ఆయన యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే మనతో కూడా దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటుంది. దేవుని యొక్క సన్నిధి మనతో ఉన్నప్పుడు మన హృదయంలో ఎంతో నెమ్మది, ఆనందము, సంతోషము మనకు ఉంటాయి.
మన జీవితాలలో నెమ్మది, సంతోషం, సమాధానం లేకపోవటానికి కారణం ఏమిటి అని అంటే దేవుని యొక్క సన్నిధి మనతో లేకపోవటమే. మన జీవితాలలో కృంగుదల, లేకపోతే నిరాశ, నిస్పృహలు మనకు కలగటానికి కారణము ఏమిటి అని అంటే మనతో దేవుని యొక్క సన్నిధి లేకపోవటమే. మరి యోసేపుతో దేవుని సన్నిధి తోడుగా ఉన్నది. ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయంలో కనుక చూసినట్లయితే యోసేపు ఫరో దగ్గరకు బానిసగా పోతీఫరు ఇంటికి బానిసగా తీసుకురాబడ్డాడు. మరి ఇష్మాయేలీల యొద్ద అతనిని కొనుక్కున్నారు వాళ్ళు. ఇష్మాయేలీలకు ఎవరు ఇచ్చారు? యోసేపు అసలు బానిసగా ఎందుకు వచ్చాడు అని కనుక మనము ఆలోచించినట్లయితే యోసేపు పదిహేడేళ్ల వయసులో ఉన్నప్పుడు మరి చెడుతనమును గురించి అందరితో అన్నయ్యలు అన్నయ్యల యొక్క చెడుతనమును గురించి తండ్రికి చెప్తున్నాడు. మరి అదే విధముగా తండ్రి చేత యోసేపు ఎంతగానో ప్రేమించబడుతూ ఉన్నాడు. వీటన్నిటినీ చూసి తన అన్నయ్యలకి యోసేపు మీద అసూయ కలిగింది, ద్వేషము కలిగింది. ద్వేషము కలిగి ఎలాగైనా యోసేపును చంపివేయాలి అని చెప్పని అనుకుని తన యొక్క అన్నయ్యల క్షేమ సమాచారం తెలుసుకోవటానికి వెళ్ళినప్పుడు యోసేపుని వారి అన్నయ్యలందరూ కూడా కొట్టి చంపాలని అనుకుని మరలా నిర్ణయం మార్చుకుని, ఇదిగో ఇతన్ని చంపేస్తే మనకేమొస్తుంది, ఇతన్ని బానిసగా అమ్మేద్దాం అని చెప్పని అతన్ని కొట్టి గుంటలో పడవేసి మార్గం గుండా ఇష్మాయేలీలు వస్తూ ఉంటే వారికి బానిసగా అమ్మివేశారు. వాళ్ళు వెళ్ళి మరలా పోతీఫరుకు పోతీఫరు అనేటువంటి ఒక ఐగుప్తీనికి వారు అమ్మివేశారు. ప్రభునందు ప్రియులారా, ఆ విధముగా యోసేపు బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఎందుకు బానిస అవ్వాల్సి వచ్చింది అని అంటే తన యొక్క అన్నయ్యలు చేసినటువంటి అన్యాయం, తన యొక్క అన్నయ్యలు చేసినటువంటి ద్రోహం. ఈ రోజున నీ రక్త సంబంధికులే నిన్ను మోసం చేస్తున్నారు, ఈ రోజున నీ యొక్క తోబుట్టువులే నిన్ను అన్యాయముగా హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు అని కనుక బా నువ్వు బాధపడుతూ కృంగిపోతూ ఉండినట్లయితే యోసేపు తన జీవితం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యోసేపు జీవితం ద్వారా యేసయ్య మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి యోసేపును తన యొక్క అన్నయ్యలు ద్వేషించిన, దూషించిన, కొట్టి గుంటలో పడవేసిన, చివరికి దేశం కాని దేశమునకు బానిసగా అమ్మివేసినా సరే యోసేపుకు దేవాతి దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు ఎక్కడ కృంగిపోలేదు, యోసేపు ఎక్కడ బాధపడలేదు. యోసేపు అంత దుఃఖంలో కూడా దేవుని యందు నిరీక్షణ కోల్పోలేదు, దేవుని యందు విశ్వాసం ఉంచటాన్ని యోసేపు కోల్పోలేదు. యోసేపు దేవుణ్ణి ఎక్కడా కూడా దూషించలేదు. యోసేపు అప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగే జీవించాడు. కాబట్టి యోసేపుకి దేవుని యొక్క సన్నిధి తోడుగా వచ్చింది. ప్రభునందు ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమైతే ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు ఎంతగానో కృంగిపోతూ ఉంటాం, దేవుణ్ణి దూషిస్తూ ఉంటాం, ప్రార్థన చేయటం మానేస్తూ ఉంటాము, దేవుని యందు విశ్వాసం ఉంచటము మానివేస్తాం. అయితే ఆ సమయంలో మనము కృంగిపోకోకుండా దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మన తోడుగా ఉండి దేవుడు మన పక్షముగా ఉంటాడు. ఈ రోజున నీ పక్షముగా ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా సరే దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీ పక్షముగా ఉండి నీకు సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ప్రభునందు ప్రియులారా, మరి యేసయ్య మనకు తోడుగా ఉండాలని చెప్పని మనము కోరుకుందాం. మరి యోసేపు జీవితంలో యోసేపుకు పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉన్నప్పుడు, తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నప్పుడు ఏ దేశంలో అయితే బానిసగా వెళ్ళాడో, ఎక్కడైతే పనివాడుగా ఉన్నాడో అక్కడ అంచెలంచెలుగా యోసేపును దేవాతి దేవుడు ఆశీర్వదించాడు. మనం అనుకుంటూ ఉండొచ్చు, దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితాల్లో శ్రమలు రావా, కష్టాలు రావా అనుకోవచ్చు. మరి దేవుడు మనకు తోడుగా ఉంటే శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ వాటన్నిటిలో కూడా దేవుడు మన ప్రక్కనే నిలిచి వాటన్నిటి నుంచి కూడా ఆయన మనల్ని విడిపించి, ఇదిగో నేను నీ తోడుగా ఉన్నాను, నేను నీ వెంటే ఉన్నాను, నేను నీతోనే ఉన్నాను అని చెప్పని ఆయన రుజువుపరుచుకునేటువంటి గొప్ప దేవాతి దేవుడు. మరి యోసేపు చేయరానటువంటి పాపమునకు, చేయలేని పాపమునకు చేసినట్లుగా అతని మీద అపనింద వచ్చినప్పుడు కూడా యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. మరి చెరసాలలో వేసినప్పుడు కూడా యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. బానిసగా కొనిపోబడినప్పుడు కూడా యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా సరే యోసేపుకు దేవాతి దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి అతడు తన యొక్క ఉద్యోగంలో దీవించబడ్డాడు, అతడు పనిలో ప్రమోషన్స్ పొందుకున్నాడు, కష్టములో ఆదరణ పొందుకున్నాడు. అపనిందలు పాలైనప్పుడు, నిందల పాలైనప్పుడు, నిందల పాలైనప్పుడు, అవమానముల పాలైనప్పుడు గొప్ప ఆదరణ పొందుకున్నాడు. చెరసాల అధికారి యొక్క కటాక్షమును యోసేపు పొందుకున్నాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు కూడా నిందలు గుండా వెళ్తూ ఉన్నావా, అవమానముల గుండా వెళుతున్నావా, నీ వారే నిన్ను ద్వేషిస్తూ, నిన్ను తృణీకరిస్తూ, నిన్ను మోసం చేసినటువంటి స్థితి గుండా వెళ్తున్నావా, వెన్నుపోటు పొడవబడినటువంటి స్థితి గుండా నువ్వు వెళ్తున్నావా, బంధకముల గుండా నువ్వు వెళ్తున్నావా, అయితే యేసయ్య నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిందల్లా యేసయ్యను నీ హృదయంలోనికి, నీ జీవితంలోనికి ఆహ్వానించుకోవటం, ఆయనతో నీవు సహవాసం చేయటం. ఆయన నీతో సహవాసం చేయాలని ఆశపడుతున్నాడు. నీతో ఉండటానికే ఆయన పరలోకమును విడిచి ఈ భూమిపైకి ఆయన దిగివచ్చాడు. తండ్రితో కూడా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఆయన నీ కొరకు తను తను రిక్తునిగా చేసుకొని ఎంతగానో తగ్గించుకొని దీనుడిగా వచ్చి మనందరి పాపములను ఆయన భరించి కలువరిగిరిలో తన యొక్క అమూల్యమైనటువంటి రక్తమును మన కొరకే కార్చి పునరుద్ధానుడిగా తిరిగి లేచి మరణపు ముళ్ళును విరిచి వేశాడు. మరణ భయములన్నింటినీ కూడా ఆయన మనకి తొలగించి వేశాడు. నువ్వు అనుకో మరణ భయముతో నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, మరణంలో కూడా దేవాతి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎవరు మనల్ని విడిచిపెట్టినా సరే యేసయ్య మనల్ని విడువని ఎడబాయని దేవుడు. ఆయన కంటికి రెప్పలాగా కాచి కాపాడేటువంటి దేవుడు. ఆయన మనకి తోడుగా ఉండేటువంటి దేవుడు. యోసేపు ఒంటరి వాడైపోయాడు. తన యొక్క అన్నయ్యల చేత ద్వేషించబడి ఒంటరి వాడైపోయాడు. ఎంతగానో దుఃఖపడి అసలు మానసికంగా ఇదే గుండెలు పగిలిపోవాల్సినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా యోసేపు దేవుని యందు నిరీక్షణ ఉంచినప్పుడు దేవుని యొక్క సన్నిధి యోసేపుకు తోడుగా ఉండటం వల్ల యోసేపును దేవుడు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లింపచేశాడు. ఏ దేశమునకైతే బానిసగా వెళ్ళాడో ఆ దేశంలోనే గొప్ప అధికారిగా యోసేపు చేయబడ్డాడు. మరి మరొక మంచి లక్షణం యోసేపులో ఉన్నది ఏమిటి అని అంటే, యోసేపు దేవుని యొక్క భయము కలిగినటువంటి వ్యక్తిగా జీవించాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేటి దినాల్లో క్రైస్తవులమని చెప్పుకుంటున్నటువంటి మనలో అనేక మందిలో దేవుని యొక్క భయము లేదు. భక్తి ఉన్నది కానీ భయము లేదు. కొంతమందికి భక్ భయం ఉన్నది కానీ భక్తి లేదు. మనం మనము దేవుని యందు భయము భక్తి రెండు కలిగి ఉండాలని చెప్పని యేసయ్య ఆశపడుతున్నాడు. యోసేపు దేవునికి భయపడ్డాడు. యోసేపు పాపము చేయటానికి భయపడ్డాడు. ఎందుకనంటే యోసేపు ఒకటి గమనించాడు, ఇదిగో నేను ఏమి చేసినా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, దేవునికి మరుగైనది ఏదీ లేదు అని చెప్పని యోసేపు గ్రహించాడు. నీవు అనుకుంటూ ఉన్నావేమో, నేను చేస్తున్నటువంటి తప్పుని, నేను చేస్తున్నటువంటి నా యొక్క రహస్య పాపములను ఎవరు చూడట్లేదు అని చెప్పని అనుకుంటూ ఉన్నావేమో. యేసయ్యకు మరుగైనది ఏదీ లేదు. ఆయన యొక్క హృదయాంతరంగపు లోతులను పరిశీలించగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయనకు మరుగైనది ఏదీ లేదు. కాబట్టి ఇప్పుడైనా దేవునికి భయపడి నీ యొక్క ప్రతి విధమైనటువంటి పాపముని యేసయ్య సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఇకను పాపము చేయటానికి భయపడి పాపమునకు దూరముగా పారిపో. మరి యోసేపుది పాపం చేసేటువంటి వయసు, ఎన్నో రకాలైనటువంటి ఆకర్షణలకు వచ్చేటువంటి వయసు అయినప్పటికీ యోసేపు పాపము చేయటానికి ప్రేరేపించబడినప్పటికీ కూడా పాపమునకు లొంగక పాపమునకు దూరముగా పరిగెత్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం కూడా ఏమని సెలవిస్తా ఉన్నదంటే, యవనుడా నీ యవనేచ్ఛల నుండి పారిపోము అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి పారిపోయి ఎలా ఉండాలి? విశ్వాసము కలిగి, దేవుని యందు నిరీక్షణ కలిగి, మంచి పరిపూ పరిశుద్ధమైనటువంటి ప్రేమ కలిగి మనము యేసయ్యతో సహవాసం చేస్తూ యేసయ్య యందు భయభక్తులు కలిగి, దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఆయన అడుగు జాడల్లో నడవాలి. మనం ఏమి చేసినా సరే దేవుడు చూస్తున్నాడు, దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. ఒకానొక దినమున మనం చేసే ప్రతి పనిని బట్టి, మనం మాట్లాడే ప్రతి ఒక్క మాటను బట్టి మనము తీర్పులోనికి తేబడతాము అని చెప్పని మనము గ్రహించి దేవునికి భయపడి బ్రతకాలి. యోసేపు పాపం చేయవలసి వచ్చినప్పుడు ఏమన్నాడో తెలుసా? నా దేవునికి వ్యతిరేకంగా ఎంత ఘోరమైనటువంటి దుష్కార్యము నేను చెయ్యను అని చెప్పని అన్నాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు మనము చేయకూడదు. అవి ఎంతగా మనల్ని ప్రేరేపించినా సరే వాటికి మనము లొంగిపోకుండా ఉండాలని చెప్పని దేవుని సన్నిధిలో దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకుందాం. ప్రభునందు ప్రియులారా, మరి ఇంకొక విషయం కనుక చూసినట్లయితే ఆదికాండము నలభై నలభై రెండవ వచనంలో కనుక మనం చూసినట్లయితే ఇస్రాయేల్ దేశంలో కరువు వచ్చినప్పుడు, ఇదంతా ఆదికాండం నలభై రెండవ అధ్యాయంలో ఉంటుంది. ఇస్రాయేల్ దేశంలో కరువు వచ్చినప్పుడు మరి యోసేపు యొక్క అన్నయ్యలు ఐగుప్తు దేశానికి ధాన్యం కొనటానికి వెళ్తారు. అప్పుడు యోసేపు వారి అన్నయ్యలను గుర్తుపట్టాడు. గుర్తుపట్టినప్పుడు వారు తనకు చేసినటువంటి అన్యాయమును బట్టి వారిని శిక్షించకుండా యోసేపు వారిని ఎంతగానో ప్రేమించాడు, క్షమించాడు. మరి దీని గురించి మనం ఒక ప్రత్యేకమైన వర్తమానం మనము చెప్పుకోవచ్చు. చాలా మంచి విషయాలు, గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు దీనిలో దాగి ఉన్నాయి. మరి యోసేపు తన యొక్క సహోదరులను ప్రేమించాడు, క్షమించాడు. మనము మనకు ఎవరైనా అన్యాయం చేస్తే మనమైతే మనము సహించలేము, భరించలేము, ఓర్చుకోలేము. అయితే యోసేపు ఇక్కడ తనను కొట్టి గుంటలో పడవేసి మరణమునకు అప్పగించి బానిసగా పంపివేసినటువంటి తన అన్నయ్యలు తన ముందు నిలబడినప్పుడు, అతన్ని ఆ ఎన్నో బాధలు పెట్టినటువంటి తన అన్నయ్యలు తన ముందు నిలబడినప్పుడు యోసేపు వారిని క్షమించాడు. వారికి కావలసినవన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చాడు, కానీ వారిని ఏమీ ద్వేషించలేదు. ప్రభునందు ప్రియులారా, యేసే మనకు నేర్పిస్తున్నది కూడా అదే. మనకు మేలు చేసిన వారికి మేలు చేస్తే దానిలో గొప్ప ఏమీ లేదు. మనకు మనము మేలు చేసి కీడు అనుభవించటం, మనం మేలు చేసి వారి దగ్గర నుంచి బాధ అనుభవించటం మంచిదే. మనకు బాధ పెట్టినటువంటి వారిని మనము ప్రేమించటం మంచిది. అది దేవుని యొక్క చిత్తం. మనకు మంచి చేసిన వారికి మంచి చేయటంలో పెద్ద గొప్ప ఏమీ లేదు. కానీ దేవుని ప్రేమ, దేవుని దానిలో మనము దేవుని బిడలుగా మన యొక్క ప్రత్యేకత ఏమీ లేదు. కానీ మనల్ని బాధ పెట్టిన వారిని కూడా మనము ప్రేమించటం, మనల్ని బాధ పెట్టిన వారిని మనము క్షమించటము, మనం ఎవరిని బట్టి అయితే బాధపడుతున్నామో వారు మన ఎదురుకు వచ్చినప్పుడు వారిని మనస్ఫూర్తిగా క్షమించి ప్రేమించగలగటమే దేవుని యొక్క మనసు. మరి యోసేపు ఆ విధంగా దేవుని యొక్క మనస్సు కలిగి తన యొక్క అన్నయ్యలను క్షమించాడు, తన యొక్క సహోదరులందరినీ కూడా క్షమించాడు, వారిని పోషించాడు. కాబట్టే యోసేపు ఫలించే కొమ్మ వలె ఉన్నాడు. ఈ రోజున మనము కూడా దేవుని దగ్గర ఫలించే కొమ్మల వలె ఉండటానికి ఇష్టపడుతున్నాం. కానీ దేవుని మాటకు విధేయత కలిగి జీవించటానికి, తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించటానికి, దేవునికి భయభక్తులు కలిగి జీవించటానికి, చెడుతనమును అసహించుకోవటానికి, దేవుని చెడుతనంలో ఉన్నటువంటి వారిని దేవుని చెంతకు నడిపించటానికి, మరి అదే విధముగా ఇంకా చూసినట్లయితే దేవునితో సహవాసం చేసే వారముగా ఉండటానికి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారముగా ఉండటానికి, ఇతరులను క్షమించే వారముగా ఉండటానికి మనం ఇష్టపడట్లేదు. అందుకే మన జీవితాలలో ఫలింపు లేకుండా మనం ఉన్నాం. ఆత్మీయంగా ఫలింపు లేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. మనం ఆత్మీయముగా దినదినము ఆత్మ ఫలములు ఫలించే వారముగా మనం ఉండాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి ఆ విధముగా ఉండాలని అంటే మనము దేవునికి విధేయత కలిగి జీవించాలి, ఆయన మాటలకు విధేయత కలిగి జీవించాలి, తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించాలి, చెడుతనం అసహించుకొని చెడు మార్గంలో ఉన్నటువంటి వారిని మంచి మార్గంలో నడిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. మనము కూడా మంచి మార్గంలో నడవాలి. మరి మూడవదిగా చూసినట్లయితే దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుని యొక్క సన్నిధిని మనము మనతో కూడా ఉంచుకునే వారముగా మనము ఉండాలి. ఆయన సన్నిధి మనతో ఉండే ఉండగలిగినటువంటి వారముగా మనము ఉండాలి. మరి ఇంకా చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి పాపమునకు దూరముగా పారిపోయే వారముగా మనం ఉండాలి, క్షమించే వారముగా మనం ఉండాలని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క కృప ద్వారా మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. ఆమేన్. మనందరినీ కూడా యోసేపు వలె ఫలించే కొమ్మలుగా దేవాతి దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థనా స్తోత్రములు ప్రభా. యోసేపు ఫలించే కొమ్మగా ఉండటానికి ప్రభా మరి నాయన అనేక రకాలైనటువంటి కారణాలు మాతో మాట్లాడావు ప్రభా. మేము కూడా నాయన ఆ విధముగా తండ్రి నీ మాటకు విధేయత కలిగి జీవించటానికి తండ్రి, తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించటానికి ప్రభా, పెద్దలకు విధేయత కలిగి జీవించటానికి తండ్రి, అయ్యా నీకు విధేయత కలిగి నీ వాక్యానుసారంగా మేము జీవించటానికి సహాయం దయచేయండి అయ్యా. చెడుతనం అసహించుకునే కృపను మాకు దయచేయండి. మేము ఒకవేళ ఇంకా చెడు మార్గంలో నడుస్తూ ఉంటే మాలో ఉన్నటువంటి సమస్త విధములైనటువంటి చెడుతనము నుంచి తండ్రి నీవే మమ్మల్ని విడిపించండి, విమోచించండి, సహాయం దయచేయండి ప్రభువా. మా సహోదరులు చెడుతనంలో అనేక మంది ఉన్నారు, వారందరినీ కూడా తండ్రి మంచి మార్గంలో సన్మార్గంలో నీవే నడిపించండి ప్రభువా. అయ్యా నీ రక్షణ మార్గంలో అనేక మందిని మేము నడిపించడానికి సహాయం దయచేసి పెట్టండి తండ్రి. నీ సన్నిధిని మాకు తోడుగా రానివ్వండి. నీ సన్నిధి మాకు తోడుగా వస్తే మేము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే తండ్రి మేము వాటన్నిటిని జయించగలము, నీ కృప ద్వారా జయించగలము. కాబట్టి ప్రభా నీ యొక్క సన్నిధిని మాకు తోడుగా ఉంచండి ప్రభా. మరి ఇంకా అదే విధముగా చూసినట్లయితే ప్రభా యోసేపు వల్లే మేము కూడా తండ్రి నీ యందు భయము కలిగి భక్తి కలిగి ప్రభా పాపమునకు దూరముగా పారిపోయేటువంటి కృపను దయచేయండి ప్రభువా. అయ్యా, మమ్మల్ని నిందించి హింసించి మమ్మల్ని బాధ పెట్టినటువంటి వారు, మమ్మల్ని గేలి చేసి అవమానించినటువంటి వారు మా ముందుకు వచ్చినప్పుడు ప్రభువా, మేము వారిని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా క్షమించి వారిని ప్రేమించే కృపను తండ్రి నీవే మాకు దయచేయండి. ఈ యూట్యూబ్లో ఈ యొక్క వాక్యమును విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి ప్రభువా. ఈ వాక్యమునైనా కనీసం ఒక్కరినైనా తన ఆత్మీయంగా బలపరిచేదిగా ఉండటానికి ప్రభువా, నీ మార్గములలో నడిపించేదిగా ఉండటానికి నీవే సహాయం దయచేసి పెట్టండి. మేమందరం కూడా ఫలించే కొమ్మల వలె ఉండటానికి సహాయం దయచేసి పెట్టమని యేసునామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen. God bless you all. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.